నా పేరు పుష్ప కిరణ్ కుమార్, గ్రామం సాములవారిలింగోట, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. మా యొక్క పాలివారు డిసెంబర్ నెలలో నా యొక్క ఇంటి ప్రహరీ గోడలు, నా ఇంటి తలుపులు దౌర్జన్యంగా పలగొట్టడం వల్ల, కూల్చేయడం వల్ల నేను స్థానిక పిఎస్కు చెప్పుకోవడం జరిగింది. స్థానిక పిఎస్ వాళ్ళు నా యొక్క సమస్యను పట్టించుకున్నందుకు నేను ప్రజావాణికి రావడం, ఇక్కడ అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ఇది ఈ సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో కంటిన్యూగా తిరుగుతూ నేను అప్లికేషన్ పెట్టుకున్నాను. ఎందుకంటే నా ఇంటి తలుపు పలగొట్టి ఈ రోజు వరకు కూడా నా ఇంటి తలుపు పలగొట్టబడి ఉన్నాయి, నా ప్రాణం కూల్చబడి ఉంది, నా సామాన్లు కూడా ఉన్నాయో లేవో పరిస్థితి కూడా నాకు తెలియదు ఇప్పటి వరకు.
మీరు కంప్లైంట్ చేశారా?
నేను కంప్లైంట్ చేసినాము.
ఏమన్నారు అధికారులు?
చేసినాక కూడా నేను యాక్చువల్లీ ప్రాణం కూడా కూల్చినప్పుడే మేము స్థానిక పిఎస్ వాళ్ళను ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు కారులో వచ్చారు. కారులో వచ్చి అక్కడ కూలబడున్న గోడ దృశ్యాలు తీసుకురు. తీసుకున్నప్పుడు అప్పుడు రాత్రి 8 అవుతుంది. నేను అప్పుడే చెప్పినా, సార్ ఈ సమయానికి నేను స్టేషన్కి వచ్చి నేను కంప్లైంట్ ఇస్తానంటే పోలీసు ఎస్ఐ గారు ఏమన్నారంటే, నువ్వు ఇప్పుడు కాదు రేపు పొద్దుగా రావాలని చెప్పారు. నెక్స్ట్ డే నేను పోలీస్ స్టేషన్ వెళ్దాం అనుకున్నా. మా ప్రారి వారు పాలి వాళ్ళు ఏం చేశారు, గడ్డపార పెట్టేసి నన్ను అడ్డుకుర్రు, బయటికి వెళ్ళనివ్వకుండా. స్థానికంగా పెద్ద మనుషులను తోలుకొచ్చారు. ఏ పెద్ద మనుషులు అయితే నన్ను గత 10 సంవత్సరాలుగా భూమి విషయంలో, ఇల్లు స్థలాల విషయంలో, నాకు అక్కడ వచ్చే ప్రతి డబ్బుల విషయంలో నన్ను అన్యాయం చేస్తూ వస్తుర్రో అదే పెద్ద మనుషులను తోలుకొని వచ్చారు. వాళ్ళు కూడా ఎటువంటి న్యాయం చేయలేదు. ఆ తర్వాత స్థానిక సర్పంచ్ గారిని కూడా పిలుచుకొచ్చారు. స్థానిక సర్పంచ్ గారు ఏమన్నారు, 10 రోజుల గడువు ఇవ్వండి, నేను మాట్లాడతా అని చెప్పారు. కానీ ఆయన వెళ్ళిపోగానే ఏ గడ్డపారతో నన్ను అడ్డుకుర్రో అదే గడ్డపారతోని నా తలుపులను పలగొట్టడం జరిగింది. అక్కడ నుంచి నేను డైరెక్ట్ బయటికి రావడము, ప్రజావాణికి వచ్చేసి నేను కంప్లైంట్ పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత 7 నెలల తర్వాత స్థానిక డిఎస్పీ గారు అక్కడ మా యొక్క ఇంటిజాను అక్కడ ఎంక్వైరీ చేసి అక్కడ రిపోర్ట్ ఇచ్చారు. సెవెంత్ మంత్లో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఇప్పుడు ఎస్ఐ గారికి గైడ్ లైన్స్ ఇచ్చారు. మీరు కోర్టు నుండి పర్మిషన్ తీసుకొని ఎవరైతే నాకు డ్యామేజ్ ఎవరైతే నాకు చేసిర్రో వాళ్ళ పైన ఛార్జ్షీట్ చేసి నాకు ఏమంటే నాకు న్యాయం చేయాలని ఎస్ఐ గారికి గైడెన్స్ ఇచ్చారు. కానీ నేటి వరకు కూడా ఎలాంటి న్యాయం నాకు జరగలేదు. ఇప్పటివరకు నా తలుపు వలగొట్టబడి ఉన్నాయి, కూడా కూల్చబడే ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఇదే పాలివారు నన్ను ఏమన్నారంటే, మీ అమ్మ మీ అన్నను యాక్సిడెంట్లో చంపించింది అని చెప్పారు. మళ్ళీ ఇదే పాలివారు నిన్న మొన్న వాళ్ళ బిడ్డ పెళ్లి ఉంటే మా అమ్మను వాళ్ళు పెళ్లికి పిలుచుకోరు. ఇప్పుడు నన్ను ఏమన్నారు, మీ అమ్మను మీ అన్నను చంపింది, నువ్వు అక్కడ వికారాబాద్కి వెళ్ళొద్దు, నిన్ను కూడా చంపేస్తాను నన్ను నాకు చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళు నిన్న మా అమ్మను పిలుచుకోవడం జరిగింది. మరి కనీసం మా అమ్మ వచ్చినా కూడా ఇప్పుడు మరి నా ఇంటి తలుపు వలగొట్టబడి ఉన్నాయి, గోడ కూల్చబడి ఉంది. ఆ విషయం మనం మరి పాలి వాళ్ళని అడగాలనా లేదా? మరి నా కొడుకు ఇంత కష్టపడి కట్టుకున్నప్పుడు మీరు ఏ విధంగా కూల్చేసి ఏ విధంగా పలగొట్ట అడగానా లేదా? అది కూడా అడగకుండా ఈ విధంగా నాకు మా సొంత వాళ్ళ నుండే నాకు గత 10 సంవత్సరాలుగా కాకుండా ఎన్నో సంవత్సరాలుగా భూమి విషయంలో, ఇల్లు స్థలాల విషయంలో మా అమ్మ గవర్నమెంట్ జాబ్ నుంచి వచ్చే ఆ లాభ విషయంలో, మా డాడీ గవర్నమెంట్ పైసల విషయంలో, మరి అక్కడ ఉన్న ఇండ్ల విషయంలో నాకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. అట్టి విషయాలలో కూడా నేను ఇక్కడ ప్రజావాణిలో నేను అర్జీ పెట్టుకున్నాను. దానికోసం నేను 10 నెలలుగా తిరుగుతూ ఉంటే మొన్న చిన్నారెడ్డి సార్ గారు నాపై కోపపడి నన్ను ప్రజావాణి నుంచి బయటికి వెళ్ళగొట్టారు. బయటికి వెళ్ళగొట్టినప్పుడు ఇదే మీడియా పాయింట్కి వచ్చేసి నేను 100కి ఫోన్ చేసిన. 100కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు నన్ను సంప్రదించి నన్ను లోపలికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినప్పుడు దివ్య మేడం గారితో కల్పించారు. దివ్య మేడం గారు పోలీస్ వాళ్ళకు కూడా అవ్వదని చెప్పింది. నేను ఇతన్ని పర్సనల్లీ నా యొక్క చెంబలో పిలిపించుకున్నా, మాట్లాడినా, ఇతను ఏదేదో మాట్లాడినా, నా పైన ఇంకా ఏమంటారు, నా పైన ఇంకా ఆరోపణ చేసారు. ఆ తర్వాత న్యాయం చేస్తానని మరి ఇప్పటి వరకు ఇప్పుడు మూడో వారం మరి ఇప్పటి వరకు నాకు దివ్య మేడం గారు కలవలేదు, నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మేము పెట్టుకున్న అర్జీలు ఏమైపోతున్నాయంటే అక్కడ పోయినాక ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఒక అర్జీ ఉంది. ఇప్పుడు ఈ అర్జీ పెట్టుకున్నాము. ఈ అర్జీ స్టేటస్ ఏంటంటే ఇది దీనికి ఎటువంటి ఆధారం లేదు, అందుకే దీన్ని రిజెక్ట్ చేసామని చెప్పారు. మరి కనీసం మేము పెట్టుకున్న దానికి రిప్లై అన్న ఇవ్వండి కనీసం అంటే రిప్లై ఇవ్వట్లేదు. మరి కనీసం మేము పెట్టుకున్న అప్లికేషన్ మాకు చూపి అంటే కూడా చూపించట్లేదు. మరి ఇప్పుడు ప్రజాపాలన ప్రజలు పెట్టుకున్న అప్లికేషన్లు ప్రజలకు చూపించకుంటే ఇంకెవరికి చూపించుకుంటారు?
ఇప్పుడు లోపల ఉన్న అధికారులు కూడా ప్రజల కోసం పనిచేయడానికి కదా ఉన్నది.
ప్రజల కోసం పనిచేయడానికి ఉన్నది, కానీ ఏ విధంగా పనిచేస్తున్నారు వాళ్ళు? కనీసం ఇప్పుడు మేము చెప్తున్నాము, మీ చిన్న ఇక్కడ అక్కడ లోకల్ ఎస్ఐలు కానీ మన ఎంఆర్ఓలు కానీ వాళ్ళు కరెక్ట్ పనిచేస్తారని ఇక్కడ ప్రజావాణికి వచ్చినాం. మళ్ళీ ఇక్కడ కూడా మీ యొక్క అధికారులు మీ కింద పనిచేస్తున్న వాళ్ళు కరెక్ట్ పని చేయట్లేదు. అది కూడా మేము చెప్తుంటే కూడా మా యొక్క ఆ యొక్క సమస్యను వినకుండా మమ్మల్నే ప్రజావాణి నుంచి బయటికి ఎలగొట్టేసి నన్ను లాస్ట్ వీక్ 2 వారాల కింద 100కి ఫోన్ చేయడం వల్ల మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. మరి ఇదే ఎంఆర్ఓ గారికి నా భూమి విషయంలో నాకు 8 సర్వే నంబర్లు ఉన్నాయి. 8 సర్వే నంబర్లో నాకు భూమి రావాల్సి ఉంది. అట్టి విషయంలో కూడా నేను ఎంఆర్ఓ గారు ఏం చేసారు, ఈయన ఎటువంటి పాస్బుక్ పెట్టలేదు, ఎటువంటి ఆధారం ఇవ్వలేదని నా పైనే మళ్ళీ ఉల్టా రిపోర్ట్ ఇక్కడ పంపిస్తే వాళ్ళు నాకు అది చెప్పడం జరిగింది. నేను అదే చెప్పిన సార్, నేను పెట్టుకున్న అర్జీ ఒకటి, మరి నేను అన్ని ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు కూడా అక్కడ ట్యాబ్లో కొట్టి చూసినప్పుడు ఆధారాలు ఉన్నాయి. మళ్ళీ ఆధారాలు ఉన్నప్పుడు మరి ఎంఆర్ఓ గారిని మరి అడిగారు, సార్ మరి ఆధారాలు ఉన్నాక మీరు ఎట్లా లేవని చెప్పి అడిగారు. మరి ఆ తర్వాత ఎంఆర్ఓ కలుమని చెప్పి నేను వెళ్ళి ఎంఆర్ఓ గారు కలిసి ఇప్పుడు 15-20 రోజుల కంటే ఎక్కువైపోయింది. ఇప్పటి వరకు ఆయన రిపోర్ట్ కూడా మళ్ళీ రాలేదు. ఈవెన్ ఈ విషయాన్ని స్థానికంగా మన స్థానిక మన కలెక్టర్ గారు కూడా నేను పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు నేను పెట్టుకున్న అర్జీల విషయంలో, నేను వచ్చిన సమస్య విషయంలో నాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు.
ఎట్లా మరి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు సార్ నేను గత 10 సంవత్సరాలుగా నా ఇంటి విషయంలో, నా భూముల విషయంలో, నాకు వచ్చే డబ్బుల విషయంలో, నాకు రావాల్సిన ప్రతి న్యాయం విషయంలో నేను ఎంఆర్ఓ ఆఫీస్లో తిరిగినాను, పోలీస్ స్టేషన్లో తిరిగినాను, అక్కడ స్థానిక కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళినాం. ఇప్పుడు చివరకు ఇప్పుడు ప్రజావాణికి వచ్చినాం. గత 10 నెలలుగా తిరుగుతున్నాం. నాకు యాక్చువల్లీ మా గ్రామంకి నేను వచ్చినప్పుడు గ్రామంలో ఒకవేళ మా గ్రామ పెద్ద మనుషులను మీనారెడ్డి గారు, దుబ్బ జనార్దన్ గారు, మన ఊరిపాక నరసింహ గారు, వాళ్ళ నాకు అది వాళ్ళతో పాటు ఇంకా ముగ్గురు పెద్ద మనుషులు ఉంటే వాళ్ళు చనిపోయారు. వాళ్ళని నా సమస్యను పట్టించుకొని కరెక్ట్ న్యాయం చేసి ఉంటే ఈరోజు నా తలుపు పలగొట్టకపోతుండే, నా గోడ కూలకపోతుండే. ఈ రోజు నా కరెక్ట్ న్యాయం అయిపోయి నాది కూడా మ్యారేజ్ అయిపోతుండే. కానీ ఈ విధంగా ప్రతిసారి అన్యాయానికి బలి చేసి వాళ్ళు ఏం చేసిర్రు, నన్ను పక్కకు పెట్టేసి మా పాలోలను నాకు రావాల్సిన భూమి విషయంలో కూడా పక్కకు తీసుకెళ్లి మాట్లాడడం జరిగింది. మరి డబ్బులు ఇప్పించి సెటిల్మెంట్లు కూడా చేయడం జరిగింది. మరి ఈ విధంగా స్థానిక పెద్ద మనుషులే మనకు అన్యాయం చేయించినప్పుడు, మరి న్యాయం జరగనప్పుడు, మరి ఇటువంటి ప్రజావాణి వాళ్ళు మా అటువంటి వాళ్ళ సమస్య ముందు తీసుకొని మాకు తొందరగా న్యాయం చేయాలి. ఇప్పుడు చూడండి, నా తలుపు వలగొట్టబడి ఉన్నాయి, నా సామాన్లు ఓపెన్ గా ఉన్నాయి. ఇప్పుడు ఆడ సామాన్లు ఉన్నాయో లేవో కూడా పరిస్థితి తెలియదు, నేను ఊర్లో ఉండలేను. మరి ఇటువంటి సమయంలో నన్ను అదే తక్షణమే నా యొక్క సమస్య పట్టించుకొని తక్షణమే నాకు న్యాయం చేయాలి. కానీ ఇప్పటి వరకు నాకు న్యాయం చేయలేదు. మరి ఇట్టి విషయాలు నేను కంటిన్యూ తిరుగుతున్నాను. నేను అదే గవర్నమెంట్ను కానీ, పెద్దలను కానీ, ప్రజావాణి అధికారి revanth reddy గారు కానీ వీరందరినీ ప్రశ్నిస్తున్నాను. మరి ఈ విధంగా మేము ఎప్పటి వరకు తిరగాలి, మాకు ఎప్పటి వరకు న్యాయం జరుగుతుంది అని నేను గవర్నమెంట్ని అడుగుతున్నాను.